అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ప్రకృతి మాత ఏ నమః. అమ్మ, నేను ఆకు తీసుకుంటున్నా, నీ నుంచి మాకు బలాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వు అమ్మ ప్రకృతి మాత. మునగాకు తీసుకుంటున్నాను అనమాట. మా పిన్ని వాళ్ళ ఊరికి వచ్చినాను. మా పిన్ని వాళ్ళ ఊరికి వచ్చినాను. ఇక్కడ ఈ మునగ చెట్టు, ఇది నాటు మునగ చెట్టు అనమాట. చాలా బాగుంటుంది ఈ ఆకు, అందుకని కొంచెం తీసుకుంటున్నాను అన్నమాట. ఇది పడిపోయింది, ఆ చెట్టు అక్కడుంది, పడిపోయిన దగ్గర తీసుకుంటున్నాను నేను. ఈ మునగాకులో ఎంత మంచి క్వాలిటీస్ ఉంటాయో మీకు తెలుసు అన్నమాట. మీకు తెలుసు కదా, ఈ మునగాకుని పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, అలాగే పొడి చేసుకోవచ్చు, అలాగే ఎగ్గేసి తాళింపులాగా చేసుకోవచ్చు. పెరక నాకు బుద్ధి పుట్టలేదు. అలా చేసుకోవచ్చు అన్నమాట. కానీ మునగాకులో ఉన్న క్వాలిటీస్ మీకు అందరికి కూడా తెలుసు, అందరూ వింటూనే ఉంటారు, చెబుతూనే ఉంటారు. కాబట్టి కాబట్టి మునగాకు చాలా మంచిది, కంటి చూపుకు మంచిది, మోకాళ్ళ నొప్పులు ఉండవు, రక్తహీనత ఉండదు, మలబద్ధకం ఉండదు. ఇంకా దీని నుంచి చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మునగాకు వాడండి అప్పుడప్పుడు, ఓకేనా? ఇంకా వీటి గురించి మీకు తెలిసిన ఇంకా కొన్ని మంచి క్వాలిటీస్ చెప్పండి నాకు. నాకు తెలిసినన్ని మీకు చెబుతాను, నాకు తెలియని ఉంటే మీరు చెప్పండి, ఓకేనా? నాకైతే ఇదంతా ఎంచడానికి ఇష్టపడలేదు, చాలా లేతగా ఉంది కదా, అందుకోసం. చాలా పూత కూడా ఉంది. ఇంకా చాలండి. ఇక్కడ మా పిన్నోళ్ళ ఇంటి దగ్గర అనమాట ఇది. ఓకే, ఇంకా చాలు నాకు ఇది. కొంతమంది అమ్మ మునగాకు ఎలా చేస్తారు అని, ఇదిగో ఇలా ఫస్ట్ దుస్సి కడిగి ఒక నీళ్లు గారిపోయే గిన్నె ఉంటుంది కదా, అందులో వేసి పెట్టుకోవాలన్నమాట. ఇది ఈరోజు నైట్ అయిపోయింది కదా, ఇంకా ఈరోజు నేను ఇలా దుసేసి కడిగి పెట్టేస్తాను అనమాట. రేపు ఉదయం చేసేది మీకు ప్రాసెస్ చూపెడతాను. ఇది చాలా అంటే చాలా మంచిది కదా, అసలు మోకాళ్ళ నొప్పులు ఉండవు, కంటి చూపు చాలా బాగా కనిపిస్తుంది. అసలు డైజెస్ట్ మామూలుగా జీర్ణక్రియ చాలా బాగా, మలబద్ధకం అనేది కూడా ఉండదు కదా. చాలా అంటే చాలా మంచిది. దీంతో మునగాకు పప్పు చేసుకోవచ్చు, మునగాకు పచ్చడి చేయొచ్చు, మునగాకు పొడి చేయొచ్చు, అలాగే మునగాకు ఎగ్గు వేసి చేయొచ్చు, మునగాకులో మటన్ వేసి చేసుకోవచ్చు, చికెన్ వేసి చేసుకోవచ్చు, కాయగూరలన్నీ యాడ్ చేసి చేసుకోవచ్చు. దీంట్లో రకరకాలుగా ఎన్ని రకాలైనా చేయొచ్చు. ఎన్ని రకాలు చేసినా కూడా ఎమ్మా టేస్టే. టేస్ట్లో మాత్రం మనం రాజీ పడాల్సిన అవసరం లేదు. టేస్ట్లో మాత్రం సూపర్ టేస్ట్ అనమాట. కాకపోతే చేసే విధానాలు మారుతాయి అంతే. ఓకేనా? Okay, bye. కానీ చికెను మటన్ అనేది కీమాలాగా చేసుకోవాలన్నమాట.
కీమాలాగా చేసి ఉడికించి ఆ తర్వాత ఆకేసి ఈ ఆకు అది మళ్ళీ ఉడకాలి. ఇది చాలా ప్రాసెస్ అన్నమాట. అలా చేస్తే బాగుంటుంది అన్నమాట. ఓకేనా? Okay, bye.
Hi మా, ఏం చేస్తున్నారు?
రాత్రి మునగాకు ఉంచినాం కదా నాన్న, దాంట్లోకి పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డ అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట.
అవునవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఉల్లగడ్డ కట్ చేసుకుంటున్నాను అనమాట. సన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఏమన్నా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. వెజిటబుల్స్ మామూలుగా బీన్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఆకుతో పాటు ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎర్రగడ్డలు కట్ చేసుకోవాలి. ఇది కొంచెం పొడవు పొడవుగానే వేసేసుకుంటున్నా ఇలా. ఓకే,
ఓకే.
అలా కట్ చేసేసుకున్నాను కదా. ఇంకా అందులో కొంచెం ఉప్పు, నీళ్లు వేసి ఆకు వేసేసి ఉడికిస్తానన్నమాట ముందు. ఆ తర్వాత కోడిగుడ్లు వేస్తానన్నమాట. కొట్టేసి అందులో కలిపేస్తాను. చూడండి ప్రాసెస్ చూపి అమ్మ, మేము మాకు కొంతమందికి రాదు అని చెప్పారు, అందుకనమాట వాళ్ళ కోసం. ఇది రాని వాళ్ళు ఎవరు ఉండరు, ఇదేం పెద్ద వంట కూడా కాదు, కానీ హెల్దీ బాగా, అంటే డైజెస్టివ్ బాగా అవుతుంది, ప్లస్ మలబద్ధకం ఉన్న వాళ్ళకి మలబద్ధకం పోతుంది, కంటి చూపు బాగా పెరుగుతుంది, రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తహీనతకి రక్తాన్ని పెంచుతుంది, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి వీటన్నిటికి కూడా మంచిది. వేసేసాను కదా పచ్చిమిర్చి, ఉల్లగడ్డ, ఎర్రగడ్డ. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు యాడ్ చేసుకుని ఉప్పు తగినంత ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి. ఉప్పు ఉప్పు కనుక ఎక్కువైందంటే చేదు వస్తుంది మునగాకు, తీపి ఉండదన్నమాట. కాబట్టి ఒక గ్లాసు నీళ్ళు వేసుకున్నా ఈ గ్లాస్తో. ఓకే, ఇదిగో మునగాకు లేతగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు ఈ ఆకును కూడా పెట్టేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఈ ఆకు కూడా వేసేసాను. ఇప్పుడు మండించి స్టవ్ పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఉడికిద్దాం బాగా. కోడిగుడ్లు ఒక ఎనిమిది తీసుకున్నాను అనమాట. దాంట్లోకి ఎనిమిది గుడ్లు అది బాగా ఉడకనిచ్చి తర్వాత ఇవి ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకుని ఇవి వేస్తాను అనమాట. ఇవి కూడా బాగా వేగిన తర్వాత తీసేస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఈ రెసిపీ చూద్దాం ఒకసారి. ఓకే, ఉడికిద్దాం బాగా. బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఈ మిరపకాయలు, ఆ బంగాళాదుంప, ఎర్రగడ్డలు అన్నీ ఉడికిపోవాలన్నమాట. ఇవి ఉడికేలోపు ఆ నీళ్ళు కూడా ఆవిరైపోతాయి. అప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని యాడ్ చేసుకోవాలన్నమాట. ఎగ్స్ లేతగా ఉంది, చాలా లేతగా ఉంది ఆకు. ఓకే, ఉడకనేయాలి, బాగా ఉడకాలి. మునగాకు తాళింపు చేస్తున్నా, ఏదో అయిపోయింది ఇంకా. ఇది ఇంకా నీళ్ళన్నీ అయిపోయాయి చూడండి, బాగా ఉడికిపోయింది కూడా ఇది. ఇప్పుడు మంట తగ్గించేసుకుందాం. మంట తగ్గించి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. మంట తగ్గించాను, కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాను. ఇది ఏంది మా సన్నగా పడుతుంది, ఎంత ఎంత సరిపోయింది తెలియకుండా. చల్లదా?
చాలు చాలు.
ఓకే, ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ ఆయిల్తో కొంచెం అంతా కలిపేసి, ఏం కలవల ఆయిల్ సరిపోలే, ఎగ్ కూడా అందులోనే వేగాలి కదా, కాబట్టి సరేలే మనకు ఆయిల్ వద్దులే, తక్కువగానే వాడదాం.
ఉమ్.
ఓకే, ఇప్పుడు ఎగ్స్ కూడా కొట్టి వేసేద్దాం.
ఇలా ఆకంతా కలిసే విధంగా పోసేసుకుందాం. తర్వాత ఆకులు అంతా కలిపేసుకుందాం. అయిపోయినాయి ఎనిమిది గుడ్డలు. కొంచెం మంట పెంచుకుందాం. చేయి కడుక్కొని వస్తున్నా. కొంచెం మంట పెంచాను. ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకుందాం అంతా కలిసే విధంగా, ఆకంతా కలిసిపోయే విధంగా కలిపేసుకుందాం. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే ఇంకా రకరకాలు చేసుకుంటారు మీరే. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఆకు తెంపుకొని ఆయిల్ ఇంకొంచెం వేసుంటే అడుగంటేది కాదు. ఆయిల్ కొంచెం తక్కువ వేసాం కాబట్టి పర్వాలేదు. ఎగ్గు తొందరగానే ఉడికిపోతుంది, ఎందుకంటే అది ముందే ఆకు బాగా హీట్ ఉంటుంది కదా, వేడైపోయి ఉడికిపోయి తర్వాత ఇది వేసి కాసేపు వేయించామంటే అది సరిపోతుంది అన్నమాట. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు చూద్దామా. ఇందులో మీరు కావాలంటే మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అనుకుంటారు. వేరుశనగల పొడి, ఎల్లిపాయ వేసి వేరుశనగల పొడి కొట్టి వేసుకోవచ్చు కూడా. వేస్తే ఇంకా బాగుంటుంది, వేయకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు అయిపోయింది. ఇంకా ఒకసారి దగ్గరకు చూస్తారా? నేను చూస్తాను ఉడికిందా ఎలా ఉందా అని.
పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి. ఉప్పు కారం అన్నీ సూపర్గా సరిపోయినాయి. లేతగా ఉంది కాబట్టి ఆకు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ ఉంది. చాలా బాగా ఉడికింది. ఫస్ట్ నీటిలో ఉడికించాం కదా, ఆ తర్వాత మళ్ళీ ఎగ్గు ఉడికిన దాకా ఉడికింది కదా, ఒక్కసారి దగ్గరికి దిగుతాము, ఇంకా అయిపోయింది అనమాట. అలాగే ఇది కూడా ఉల్లగడ్డ కూడా ఉడికిపోతుంది, బంగాళాదుంప అంటాం కదా, ఇది కూడా సూపర్, చాలా బాగుంది. వెళ్దామా, ఇంకోటి దించుకొని తినేద్దాం. నమస్కారం అందరూ, ఒకసారి చూడండి, వేడి వేడి అన్నం పొగలు కక్కుతుంది అన్నమాట. ఆహా, చాలా నాకు
చాలమ్మా.
నీకు కూడా నాన్న. ఇది నాకు, ఇది నాగుకి, నీకు కూడా. ఓకే. అబ్బో కన్నయ్య సినిమా చూస్తున్నావు డాడీ? సినిమా, ఓహో చిరంజీవి సినిమా బాగుందా? ఓకే, తలింపు చాలా, తలింపు చాలా, మళ్ళీ దాచుకుంటా మిగిలిచ్చా అంటావు, అందుకే చాలా.
ఇది కదా నా ప్లేటు.
అదే ఓకే,
చాలమ్మా, చాలు చాలు.
చాలా.
ఉమ్.
నాన్న బువ్వ ఆకలే? ఓకే, ఆకుకూరలు అందరికీ సరిపోయినాయా?
ఉమ్. చాలమ్మా, అవసరమైతే వేసుకుందాం.
నాకు సరిపోదమ్మా,
మీరేసుకోండి.
అందుకే వేసుకున్నా. ఓకే, ఇంకా పచ్చడి వేస్తా. పచ్చడి వేస్తామ్మా, తీస్తారు కొంచెంసేపు ఉండు, స్పూన్ ఎత్తుకొని వచ్చా.
వేయండి.
ఇదిగోండి చూసేసేయండి ఎలా ఉంది మా ఆకుకూర తాలింపు, మా పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి అన్నమాట. పండుమిరపకాయ టమాటానా? ఇది
టమాటా.
టమాటానా?
ఉమ్.
పండుమిరపకాయ అనుకున్నా. ఓకే నాన్న
మామిడికాయ పెట్టుకుంటారా?
అన్నీ కాలిపోతున్నాయి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. నేను ఒక ముద్ద తిన్నాను, ముందు అశోక్ తినిపిస్తా. చాలా అంటే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. Okay, bye.